ఏపీ సీఎం చంద్రబాబు నేతృత్వంలోని ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వంపై విమర్శలు చేస్తూ ఒక వృద్ధుడు మాట్లాడిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతోంది తాత పంచులకు బాబు పరువు పోయిందంటూ నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు ఈ వీడియోలో ఆ వృద్ధుడు కూటమి ప్రభుత్వంపై పలు కీలక ప్రశ్నలు సంధించాడు చంద్రబాబు నేతృత్వంలోని ప్రభుత్వంలో అసలు ధాన్యం కొనేవారే లేరని ఆయన ఆరోపించారు సూపర్ సిక్స్ అన్నారు ఎవరికి వచ్చాయో చూపించండి అని ఆయన సూటిగా ప్రశ్నించారు గతంలో జగన్ ఎలా పాలించాడో ప్రస్తావిస్తూ ఇప్పుడు కూటమి ప్రభుత్వం అప్పులు చేసి ఏం చేస్తోందని నిలదీశారు జగన్ కంటే ఎక్కువగా రాష్ట్రాన్ని ద్వారా తీయించింది చంద్రబాబే అని ఘాటుగా విమర్శించారు అంతేకాకుండా ఉచిత బస్సు సౌకర్యం ఉగాదికి ఇస్తారని చంద్రబాబు మాట తప్పారని ఈ విషయంలో ఆయన ఫెయిల్ అయ్యారని పేర్కొన్నారు వృద్ధుడి పదునైన ప్రశ్నలు విమర్శలు సోషల్ మీడియాలో వైరల్ కావడంతో కూటమి ప్రభుత్వం తీరుపై మరోసారి చర్చ మొదలైంది ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో విస్తృతంగా షేర్ అవుతూ ప్రభుత్వంపై చర్చకు దారి తీస్తోంది. ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉంది గతమే బ్రహ్మానందం ఏమంది దీంతో క్రియేట్లు ఉన్నాయి వడ్డకి ధాన్యం కొనే కొడు ఉండడ ఎందుకు ఇది కోటం ప్రభుత్వం సూపర్ సిక్స్ హామీలు ఇచ్చారు ఏనో వచ్చాడు ఏ అంటే అది రామ్ ఇంప్లిమెంట్ చేయడానికి కొంచెం టైం పడుతుంది రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాలంట జగనేట దెచిచ్చాడు జగన్ అప్పులు తీసుకొచ్చి ఇంప్లిమెంట్ చేసాడు జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర జనం మొత్తం ఖాళీ చేశాడు ఆర్థికంగా కొంచెం పుంజుకోగాలని పథకాలు ఇస్తామంటున్నారు ఈయన ఖాళీ చేయలేదా బొస్సు మొన్న ఉగాది కన్నాడు ఏది ఇచ్చాడా అట్ట మాటలే జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టినప్పుడల్లా కూటం ప్రభుత్వం మీద బాగా వ్యతిరేకత వచ్చేసింది ఈసారి వైసీపీ అధికారంలోకి వస్తుందని చెప్తున్నా వచ్చింది వైసీపీ ఖచ్చితంగా వచ్చింది